ఇది మేము సాధించిన విజయంగానే నేను భావిస్తా ఉన్నాను.
భట్టి గారు, డిసెంబర్ 9న రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారు, నెరవేర్చలేదు. ఆగస్టు 15న ఇస్తామని రేవంత్ గారు చెప్పారు. కేసీఆర్ ఈ మాటలు, ఈ హామీలు ఇని ఆగమవద్దనని ఇందాకనే సభలో మాట్లాడారు సార్. ఈ హామీని నెరవేరుస్తారా, నెరవేర్చరా? ఎలా నెరవేరుస్తారు?
కేసీఆర్ మాటల మీద నేను రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు. కేసీఆర్ అనేటువంటి వ్యక్తి ఎప్పుడు ఏ మాటను కూడా నిలబెట్టుకోనేటువంటి వ్యక్తి, ఇచ్చిన ఏ హామీని కూడా అమలు చేయనటువంటి వ్యక్తి. అందుకే ప్రజలు బండకేసి బాధ వదిలించుకున్నారు. ఇంకా బయటకు వచ్చి ఏదో మాట్లాడటానికి కోసం ప్రయత్నం చేస్తున్నారు. మేము ఇచ్చిన ప్రతి హామీని సాధ్యమైనంత మేరకు పూర్తి స్థాయిలో అమలు చేసి ప్రజల మేలు చేస్తాం. ఉదాహరణకి రైతు బంధు గురించి కూడా ఇట్లే మాట్లాడారు, ఇయ్యలేదు ఇయ్యలేదని. నేను లెక్కలతో సహా చెప్తాను. అది చంద్రశేఖర్ గారు మీరు కూడా అంటున్నారు, నేను అందుకే లెక్కలతో సహా చెప్తా అంటున్నాను. రైతు బంధు గత ప్రభుత్వాలు మొదలుపెట్టినప్పుడు వాళ్ళు మొదలుపెట్టి ఇవ్వటానికి 4 నుంచి 5 నెలలు పట్టేది ఒక సీజన్కి. మేము కేవలం 3 నెలల్లోనే మొదలుపెట్టి 3 నెలల్లోనే 65 లక్షల మంది రైతులకి రైతు బంధు చేసేసాం. ఇంకా మిగిలి ఉన్నది 5 లక్షల మంది మాత్రమే. ఆ 5 లక్షల మందికి కూడా వేస్తూనే ఉన్నాం. It is మేము వాళ్ళు ఇచ్చిన పీరియడ్ కంటే తక్కువ సమయంలోనే మేము రైతు బంధు ఇవ్వబోతా ఉన్నాం.
భట్టి గారు, మీరు 5 ఎకరాలు ఉన్న వాళ్లకు పడింది రైతు బంధు అంటున్నారు. అసలు 5 ఎకరాలు ఉన్న రైతులు చాలామంది రైతు బంధు పడలేదని చెప్పేసి ఒకటి. మీరు ఇదే క్వశ్చన్ అవర్లో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు 7 లక్ష
మొదటి ప్రశ్నే నేను అడ్డం తిరుగుతూ ఉన్నాను. 5 ఎకరాల లోపల ఉన్నటువంటి వాళ్ళకి పడలేదనేటువంటి మాట కరెక్ట్ కాదు. 100% నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నాను. 64,75,000 మందికి ఇప్పటికే వేసాం. ఇక మిగిలి ఉన్నది కేవలం 5 లక్షల మంది మాత్రమే.
సార్, ఇదే క్వశ్చన్ అవర్లో భట్టి సిఎల్పి నాయకుడిగా ఉన్న భట్టి విక్రమార్క నాకు ఈ రాష్ట్రంలో ఆర్థిక స్థితిగతి ఏందో తెలుసు, ఆదాయం ఎట్లా సంపాదించుకోవాలో తెలుసు అన్నారు.
ఇది లెక్కలు, ఈ లెక్కలు దీంట్లో తేడా ఏడా ఉండదు.
మీరు అధికారంలోకి వచ్చిన రోజు రాష్ట్ర ఖజానాలో ఎంత ఉంది, ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వము కొన్ని రైతు బంధు వేయడానికని డబ్బులు రెడీగా పెట్టుకుంది అని చెప్పారు. ఆ రైతు బంధు డబ్బులు ఆ రోజు ఎంత ఖజానా ఉంది, అప్పుడు రైతు బంధు కోసం తెచ్చినటువంటి డబ్బులు ఎక్కడ పోయాయి ఒకటి. మీరు ఇంత బడ్జెట్ ఇచ్చారు, కళ్యాణ లక్ష్మికి సంబంధించి బంగారం కూడా ఇస్తా అన్నారు. ఇప్పుడు బంగారం ఏమో 45,000 75,000 తులం వచ్చి ఉంది.
చారి
అసలు మీ బడ్జెట్కి మీరు ఇచ్చిన హామీలకి మీ అకౌంట్ ఎంత ఉంది ఏంటి ఒకసారి ప్రజలకు కూడా చెప్పండి.
గారు చాలా మంచి ప్రశ్న అడిగారు. 7,000 కోట్ల రూపాయలు రైతు బంధుకి ఇవ్వాల్సిన దాన్ని పోగేసి ఆడ అకౌంట్లో పెట్టిపోతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఖర్చు పెట్టలేదని చెప్పింది. అదే ప్రశ్న మీరు కూడా అడుగుతున్నారు. అదే కేసీఆర్ గారు కూడా చెప్పారు, వారు కేటీఆర్ గారు లేకపోతే హరీష్ రావు గారు కూడా మాట్లాడారు. వాళ్ళందరికీ మీ ద్వారా నేను చాలా స్పష్టంగా బ్యాంక్ బ్యాలెన్స్తో సహా లెక్క చెప్పదలుచుకున్నాను. మీరు చూడండి, మేము ప్రమాణ స్వీకారం చేసినటువంటి రోజు 7th December 2023 ఆ రోజు ఉన్నటువంటి బ్యాంక్ బ్యాలెన్స్, ఆర్బీఐ ఇచ్చిన రిపోర్ట్, బ్యాంక్ బ్యాలెన్స్ స్పష్టంగా మీరు కెమెరా ఉంటే ఫస్ట్ పాయింట్లోనే ఉంది, చూపించాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఎంత అండి? మైనస్ 7,000 కోట్లు కాదు, దీంట్లో మైనస్ 3,960 కోట్లు as on 7th December 2023. వాళ్ళు ఉంచిన 7,000 కోట్లు కాదు, ఆ 7,000 కోట్లు వాళ్ళు తిన్నారు అప్పుడే. అవి కాకుండా రాష్ట్ర ఖజానాకి మైనస్
తిన్నారంటే ఏం చేశారు సార్ 7,000 కోట్లు?
3,960 కోట్లు. ఏం చేశారు వాళ్ళని అడగండి, దూబరా చేశారు, ఏం చేశారు?
ఆర్థిక మంత్రి మీరు ఎవరికి ఎన్ని డబ్బులు పోయారు చెప్పాల్సింది కూడా మీరే కదా
నిజంగా వాడు రైతు బంధు కోసం 7,000 కోట్లు అన్యాయంగా ఔటర్ రింగ్ రోడ్ని 30 సంవత్సరాలు తాకట్టు పెట్టారు.
కాదు సార్. 7,000 కోట్లు ఏమై